డబ్బులు పంచుతున్న కాంగ్రెస్ నాయకులను ఇంట్లో వేసి తాళం వేశారు గ్రామస్తులు. ఈ ఘటన వనపర్తి జిల్లా మదనాపురం మండలం గోపన్నపేటలో జరిగింది. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో ఓటర్లకు డబ్బులు పంచుతుండగా కాంగ్రెస్ నాయకులను పట్టుకుని ఇంట్లో వేసి తాళం వేశారు ఎస్సీ కాలనీ వాసులు. ఏకీగ్రీవం చేద్దామని అనుకుంటే కావాలని ఒక్క కుటుంబమైనా ఉన్న వ్యక్తికి కాంగ్రెస్ తరపున టికెట్ ఇచ్చి డబ్బులతో గెలవాలని చూస్తున్నారని మాదిగ వర్గం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే గ్రామానికి చేరుకున్న పోలీసులు వారిని విడిపించారు.
ఓయా, నీవెవరు?
లేదు సార్, నేను సర్పంచ్గా పోటీ చేసిన.
ఎవరు?
వాళ్ళు సార్.